Hello all, welcome to my YouTube channel. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇది ఈవినింగ్ పూజ అంతా ముగించుకున్నాక మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. మా ఇంటికి ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడ శివరాత్రి రోజు చాలా బాగా పూజలు చేస్తారు. ప్రతి సంవత్సరం మేము అదే టెంపుల్కి వెళ్తుంటామండి. అక్కడ అందరూ జాగారం చేస్తూ అభిషేకాలు చేస్తూ చాలా బాగా ఉంటుందన్నమాట. మనం చూసుకున్నట్టయితే ఆ లైన్ చూడండి, చాలా పెద్దగా ఉంది కదా. అక్కడ శివలింగాన్ని అనేది ప్రతి ఒక్కరి చేత అభిషేకం అనేది చేస్తుంటారండి. దాంతోపాటు అక్కడ నవగ్రహ పూజ కూడా చాలా బాగా చేస్తారండి. ఆ పూజ విధానము ఏంటి మొత్తం చాలా బాగుంటుంది. అందుకోసమే ప్రతి సంవత్సరం మేము అక్కడికి వెళ్తుంటాము. అదే లైన్లో ఒకరి తర్వాత ఒకరు అందరు అభిషేకాలు చేస్తుంటారు కదండి. ఆ లైన్లో వచ్చేసి తను మా అక్క కూతురు, మా బాబు ప్రజెంట్ వాళ్ళు చేస్తున్నారు. ప్రతి టెంపుల్లో ఇలా అందరితో అభిషేకాలు అంటే కుదరదు కదండి. అందరు అర్చన చే టికెట్ తీసుకోవాలి, అభిషేకం టికెట్ తీసుకొని చేయించాలని అంటుంటారు కదా పూజారులు. కానీ ఈ టెంపుల్ అలా కాదండి. ప్రతి ఒక్కరితో ఎంతమంది వస్తే అంతమందితో అభిషేకం అనేది చేయిస్తుంటారు. ఆ పక్కనే మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. మనకు పాలు, చెరుకు రసం కూడా ఉందండి అక్కడ. అది మనం అమౌంట్ ఇచ్చి తీసుకొని దాంతో మనం అభిషేకం చేసుకోవచ్చండి. ఇలా మన చేత్తో మనము అభిషేకం చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. దేవుడి కృప అందరి మీద ఉండాలని ప్రతి ఒక్కరూ సంవత్సర కాలం మొత్తం సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా బాబు వాళ్ళ అభిషేకం అయిపోయిన తర్వాతకి నేను చేశాను. నేను కూడా పక్కనే చెరుకు అమ్ముతుంటే తీసుకొని వచ్చి చెరుకు రసంతో అభిషేకం అనేది చేస్తున్నానండి. ప్రతి సంవత్సరం ఇలా చేసే సంవత్సరం మొత్తము చేసిన దానికన్నా ఆ ఒక్కరోజు అభిషేకం చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనసుకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అలా అభిషేకం అయిపోయిన తర్వాతకి టెంపుల్ మొత్తం ఒకసారి అలా చూస్తూ లోపలికి వెళ్ళి భవానీ మాత ఆ టెంపుల్ అండి అది. ఆ భవానీ మాతను దర్శించుకొని ఇక్కడ ఒక స్పెషాలిటీ కూడా ఉందండి. కాశీ నుంచి కాశీ నుండి తెచ్చిన మొత్తం రుద్రాక్షలు ఉంటూ ఆ రుద్రాక్షల్లో ఒక లింగాన్ని మొత్తము అలంకరణ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నేనైతే దాన్ని ఫస్ట్ టైం చూశానండి. అలా ఆ లింగాన్ని అంత మంచిగా రెడీ చేసి చూడలేదు. కొన్ని ఫొటోస్ అలా దిగేసి మళ్ళీ మేము ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. మా ఇంటికి దగ్గరలో ఉన్న శివాలయం అండి ఇది. అక్కడ కూడా అభిషేకం చేసాము. ఎందుకంటే మేము వచ్చే టైంకి అక్కడ ఎవరు లేరు, అందుకోసమే మేము కూడా మళ్ళీ అభిషేకం చేసాము. మా బాబు చేస్తున్నాడు. అలా బాబుతో ఎప్పుడో ఒకసారి వెళ్ళి చేస్తుంటాం అనమాట. డైలీ అంటే వాళ్ళు కాలేజీలకు స్కూల్స్కి వెళ్ళిపోతుంటారు కదా, మనకు టైం అనేది ఉండదు. ఆ రోజైతే నియమ నిష్ఠలతో మంచిగా రెండుసార్లు అయితే అభిషేకం చేయించాను. దాని తర్వాత నేను చేశాను. ఇలా మా అందరి అభిషేకాలు అయిపోయిన తర్వాతకి కళ్యాణం జరుగుతుందండి పక్కనే. అభిషేకాలు అయిన తర్వాతకి మేమందరం మళ్ళీ కళ్యాణం జరిగే ప్లేస్కి అయితే వెళ్ళాము. దాని తర్వాత మా అక్క వాళ్ళ అమ్మాయి కూడా మాతో వచ్చిందండి. తను కూడా అభిషేకం చేసింది. ఒకరి తర్వాత ఒకళ్ళం ఇలా అభిషేకాలు చేస్తూ, సంవత్సరానికి ఒక్కసారి కదండి అందరం కలిసి ఇలా టెంపుల్కి వెళ్ళడం కుదరదు. ఆ ఒక్కరోజు మాత్రం అందరం కలిసి వెళ్ళి చాలా చాలా చక్కగా ఉంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఆ ఒక్కరోజు అందరం కలిసి చాలా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. పక్కన కళ్యాణం జరుగుతుంటే అక్కడికైతే వెళ్ళిపోయామండి.
భావించి అక్కడ పాదాలు అడుగుతారు.
కళ్యాణం జరుగుతుంది చూడండి.
ఎందుకంటే దేవతలకు మనం కడగచ్చు పాదాలు, ఎంత చిన్న వాళ్ళమైనా ఎంత పెద్ద వాళ్ళమైనా కడగచ్చు.
చాలామంది ఉన్నారు కదా అక్కడ. చాలామంది కూర్చొని ఎంతసేపు అయినా కానీ ఆ కళ్యాణం అయిపోయే వరకు అలా కూర్చొని మొత్తం కళ్యాణం చూస్తున్నారు.
అందుకోసము అల్లుని పాదాలు ఎటువంటి వయసు భేదాభిప్రాయం లేకుండా అల్లుని కాళ్ళు కడిగేదే ఈ పాద ప్రక్షాళన.
దాని తర్వాతకి చివరి ఘట్టం ఉంటుంది కదండి, అప్పటి వరకు మేము ఉన్నాము.
ఓం
పూజారి గారు అయితే ప్రతి ఒక్క బిట్టు అంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఏంటి, ఎలా, ఎందుకు కళ్యాణం ఎలా చేస్తారు ఏంటి అనేది ఇంటికి వచ్చేసాము.
సత్యాని జానతే భద్రైషాం లక్ష్మీం నిహితాం.
కళ్యాణం అయిపోవరకు ఉంది.
స్వామివారికి చూపించి ఓం మాంగళ్య.
మేమైతే రిటర్న్ వచ్చేసామండి. Thank you so much. Subscribe my YouTube channel అండి. Thank you.